నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా చాందిని.
ఈ 2025 ఏ ముహూర్తాన వచ్చిందో గానీ భూకంపాలు ప్లస్ ఏంటంటే యుద్ధం, ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది అది, ప్లస్ చాలా చాలా జరుగుతున్నాయి. రీసెంట్లీ చూసినట్లయితే విమానం కూలిపోయింది, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. సినిమా షూటింగులు చేసుకుంటున్న హీరోలతో సహా కొట్టుకుపోతున్నారు. అసలు ఏంటంటారు, ఇంకేమేం జరగబోతాయి?
ప్రళయాలే. 2025 సంవత్సరం పేరే విశ్వావసునామ సంవత్సరం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు. వంగా బాబా బల్గేరియన్ జ్యోతిష్కురాలు, కళ్ళు లేవు ఆమెకి, తపస్సు చేసుకుని శక్తులు సంపాదించుకుని ఆమె 9/11 అటాక్స్ చెప్పింది 2009లో. తర్వాత 11లో వైట్ హౌస్ కొట్టేస్తారు, 2009లో బాంబే అటాక్స్ హోటల్ మీద, తర్వాత రైజ్ ఆఫ్ చైనా, చైనా పెరుగుద్ది మళ్ళీ ఫస్ట్ స్టేజ్కి వచ్చేస్తుంది చైనా, తర్వాత ప్రిన్సెస్ డయానా చావు, ఇలాంటివన్నీ కూడా ఆమె చెప్పింది. ఈ తపస్సు చేసే శక్తులు అంటే ఇప్పుడు వాళ్ళు బిల్డప్కి వచ్చి యూట్యూబ్లోకి వచ్చి మాకు శక్తులు వచ్చినాయి ఇలాంటివి కాదు, నిజంగా ఒరిజినల్గా తెచ్చుకుంది ఆమె. అలాగే ఈ నాస్ట్రడామస్ కూడా చెప్పాడు, కొన్ని పాస్టులేట్స్ చెప్పుకుంటూ వచ్చాడు. అందులో ఈ 2025 సంవత్సరం నుంచే ప్రారంభం హ్యుమానిటీ డౌన్ఫాల్ అని చెప్పాడు. కీరో ఇలాంటి జ్యోతిష్కులు వీళ్ళందరూ ఎవరెవరైతే ఉన్నారో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి దగ్గర నుంచి అందరూ మరి ఆయన జగద్గురువు కాబట్టి మొత్తం 2025 నుంచి హ్యుమానిటీ ఫాల్స్ డౌన్ అన్నారు. అంటే మానవత్వపు విలువలు దిగజారిపోతాయి 2025 నుంచి అని చెప్పారు. మొట్టమొదటగా ఏమవుద్దంటే 2025లో ఫస్ట్ ఎర్త్క్వేక్స్ ఎక్కువ వస్తాయన్నారు. అన్నారో లేదో మైనార్ బ్యాంకాక్ దగ్గర అక్కడ థాయిలాండ్లో జరిగిపోయినాయి.
అవును.
అండ్ మన హైదరాబాద్లో కూడా ట్రిమ్మర్స్ లైట్ లైట్గా వచ్చినాయి. పాకిస్తాన్ ఇస్లామాబాద్లో వచ్చినాయి. తర్వాత జలప్రళయాలు వస్తాయన్నారు, చేపలే బయటకు వచ్చేసినాయి వరుసలో జలప్రళయాలు. నెక్స్ట్ మౌంట్ ఆబు లాంటి స్పిరిచువల్ ప్లేస్లో అగ్ని ప్రమాదాలు జరుగుతాయన్నారు. ఎప్పుడు గిర్నార్ అని ఈ యొక్క గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు ఆ కొండ పైన ఉంటారు, ఏంటి గిరిశిఖరం అంటారు దాన్ని ఏకంగా. ఆయన ఉంటాడు, క్రింద మధ్యలోనేమో మౌంట్ ఆబు, బ్రహ్మకుమారిస్కి గ్లోబల్ హెడ్ క్వార్టర్స్, అది ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్. ఎప్పుడు నిరంతరం దైవ ప్రార్థనలు జరిగే చోట అడవి అడవి కాలిపోయింది. అగ్ని ప్రమాదాలు అలాంటివి చాలా జరిగినాయి, అది ఒకటి తెలిసింది కాబట్టి మనకి. తర్వాత విమాన ప్రమాదం మొన్న ఏకంగా కట్టకట్ట చచ్చిపోయారు.
అవును.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏ రోజో చెప్పారు. ఏమని చెప్పారు? ముఖానికి రంగు రాసుకున్నటువంటి వాళ్ళంతా కూడా రాజ్యాలను ఏళ్తారన్నారు. రొనాల్డ్ రీగన్ అమెరికాని ఏలాడు, ఎన్టీ రామారావు ఆంధ్రప్రదేశ్ని ఏలాడు, తర్వాత మన సీఎం జయలలిత మనకి తమిళనాడుని ఏలింది. ఆ తర్వాత ముఖానికి రంగు రాసుకున్న వాళ్ళంటే సినిమా యాక్టర్లనే కదా, యాంకర్లు కూడా, టీవీ యాంకర్లు, టీవీ ఫీల్డ్లో ఉన్నారు. స్మృతి ఇరానీ, ఆమె నరేంద్ర మోడీ గారు ఏకంగా హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్కి హెచ్ఆర్డీకి మినిస్టర్గా చేశారు. కాబట్టి చాందిని, నీకు కూడా అవకాశం ఉంది, నువ్వు కూడా మేకప్ వేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా యాంకర్స్ కూడా ఛాన్స్ ఉందని బ్రహ్మం గారు చెప్పారు. సో ట్రై అనమాట, నీ బెస్ట్ ఆఫ్ లక్ అనమాట నీకు. అయితే అలా వీళ్ళు ఈ అగ్ని ప్రమాదాలు చెప్పారు కదా, ఈ విమాన ప్రమాదాలు, ఎర్త్క్వేకులు, తర్వాత సునామీలు, యాక్సిడెంట్స్లు, తర్వాత రాజకీయ నాయకుల మరణము. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయాడు కదా మొన్న, సడన్ గా ఏజ్ లో చిన్న ఏజ్ పాపం.
అవును, రీసెంట్
అలా ఈ 2025లో రాజకీయ నాయకులు చనిపోతారని చెప్పాం, అదిగో చనిపోయారు. ఇంక ఇలా అనమాట. ఇక డౌన్ఫాల్ స్టార్ట్ అయింది 2025. అంటే దీని అంతటికీ కారణం బ్రహ్మం గారు ఏం చెప్తారంటే, గురుడు మీనరాశి, శని మీనరాశిలోకి వచ్చినప్పటి నుంచి కూడా మొదలవుతుంది అన్నారు. ఇది 2.5 సంవత్సరాలు ఉంటాయి. ఇలాంటి ప్రమాదాలు ఇంకా చాలా జరుగుతాయి. ఇది స్టార్టింగ్ ట్రైలర్ మాత్రమే ఇది. ఆ తర్వాత ఏం జరుగుద్ది, 2.5 సంవత్సరాలు అంటే 2027.5కు వచ్చాం. అక్కడికి ఈ యొక్క శని మేషరాశిలోకి వస్తాడు, యుద్ధాలు జరుగుతాయి. మర్చిపోయాను, ఇప్పుడు కూడా యుద్ధాల గురించి చెప్పారు. పాకిస్తాన్ పహల్గామ్ దాడి జరిగింది.
అవును,
అండ్ ఇండియాకి పాకిస్తాన్కి చిన్న సైజు వారు జరిగింది.
పాకిస్తాన్ యుద్ధం జరిగింది.
ఆ తర్వాత ఇజ్రాయెల్కి ఉక్రెయిన్కి ఎప్పుడో జరుగుతుంది. రీసెంట్గా 3 రోజుల క్రితం ఇజ్రాయెల్ మనం చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్ లాగా మోడీ గారు చెప్పినటువంటి స్టైల్లో మనం పాకిస్తాన్ మీద అలా దాడి చేసామో అలా 200 ప్లేన్స్ని అవన్నీ కూడా పంపి ఇజ్రాయెల్ కూడా మనల్ని కాపీ కొట్టి యుద్ధం చేసింది. సో ఈ విధంగా అనేక రకమైనటువంటి యుద్ధాలు ఇంకా జరుగుతాయన్నమాట. సో ఈ 2027.5 నుంచి 2030 వరకు యుద్ధాలే యుద్ధాలు. ఆ తర్వాత 2027.5 తర్వాత శని వృషభ రాశిలోకి వస్తాడు. అక్కడ ఏం చెప్పబడి ఉందంటే ఒక మ్యాన్ వస్తాడు, ఎంతో దగ్గరలోనే ఉందన్నమాట. ఒక మనిషి వస్తాడు భారతదేశం నుంచి. ఇస్లాం మతం కూడా చెప్తోంది. ఏమని చెప్పాడు? ఒక వ్యక్తి వస్తాడు, ఒక వ్యక్తి వచ్చి ఆ వ్యక్తి భారతదేశం నుంచే పుడతాడు, అందరినీ సమైక్యం చేస్తాడు, సమైక్యం చేసి యుద్ధం చేస్తాడు అని. అలాగే క్రిస్టియన్ మతం కూడా చెప్తోంది. పేర్లు చెప్పలేదు వీళ్ళు, పేర్లు వేరైనా భారతదేశం నుంచే వస్తారన్నారు. అలాగే మన హిందూ పురాణం కలియుగ భవిష్యత్తు పురాణంలో కల్కి పుడతాడు అని కల్కి అని పేరు చెప్పారు. కాబట్టి ఈ యొక్క వీళ్ళందరూ కూడా ఏ జైనిజం తీసుకో, బుద్ధిజం మతం తీసుకో, ఇవన్నీ కూడా డిక్లేర్ చేసేసినాయి. అది ఎక్కడో ఎంతో దూరం ఉందని అనుకుంటున్నారు. నో, భవిష్యమాలిక అని ఒక గ్రంథం ఉంది. మనకి ఎలాగైతే కలియుగ భవిష్యోత్తర పురాణంలో ఉందో అలా పూరి జగన్నాథ స్వామి గుడి ఉంది కదా, కృష్ణుడి గుడి. ఆ గుడికి 5 సఖులు, పంచ సఖులు అని శ్రీకృష్ణుడి ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళ ఋషులు. వాళ్ళు రాస్తారు. ఎక్కడైతే పూరి జగన్నాథ స్వామి గుడి మీద నుంచి ఆ జెండా పదే పదే పడిపోతుందో అప్పుడు కలియుగాంతానికి దగ్గరగా వచ్చినట్టు సూచనలు అన్నారు. మొన్న చాలాసార్లు పడిపోయింది. మొన్న ఒక గ్రద్ద వచ్చి దాన్ని తీసుకుని మొత్తం ఆ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసింది. సో అంతేకాకుండా రాళ్ళు పడిపోతాయని చెప్పారు. ఆ రాళ్ళు అసలు ఆ పైన దాన్ని నీలి చక్రం అంటాం అనమాట. పైన ఈ జెండానేమో ధ్వజ పాప వినాశన జెండా అంటాం. సో ఆ రాళ్ళు పడిపోయినాయి, ఎక్కడి నుంచి పడ్డాయి కూడా ఎవరికి తెలియదు అనమాట, ఎవరికి ఏం హాని జరగల. అలాగే ధర్మచక్రము, నీలి చక్రం అంటాము. ఆ చక్రము ఎటు చూసినా మనల్ని వైపే చూస్తున్నట్టు ఉంటుంది ఆ సముద్ర తీరంలో. దాని దగ్గర దీపారాధన పెట్టినప్పుడు అది జరిగి ఆ జెండా కాలిపోతుందన్నారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు జెండాకి నీలి చక్రం దగ్గర కలియుగాంతం అవుతుందన్నారు. సో అది కూడా జరిగింది. నెక్స్ట్ మళ్ళీ గుడిలో రక్తం పడుతుందన్నారు. ఒక మనిషి చనిపోయాడు ఎక్కడ, పూరి జగన్నాథ స్వామి గుడిలో. సో ఈ విధంగా పంచసకుల్లో భవిష్య మాలికలో ఇప్పుడు కాశీనాథ్ మహారాజ్ గారు ఉన్నారు. వాళ్ళ అబ్బాయే ఇప్పుడు అక్కడ కల్కిగా జన్మించారంటే అది గుప్తంగా ఉంచుతారు. 5 టైప్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ చేస్తారు. ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత అప్పుడు ఆయన్ని చూపిస్తారనమాట. ఈ విషయం రామయోగి అని చెప్పి మనకి వీళ్ళతో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడనమాట. ఆయన నేనే బ్రహ్మంగారిని, బ్రహ్మంగారి ఆత్మని నేనే, ఆయన నా పేరు ఇందులో కాలజ్ఞానంలో ఉంది అని చెప్తారనమాట. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ శివయ్య అని ఉంటాడు మాణిక్యేశ్వరి టెంపుల్లో. ఆయన వీళ్ళిద్దరూ కూడా ఇలా ఉంటారు. ఇకపోతే ఈ భవిష్యమాలిక సభలు జరుగుతూ ఉంటాయి. మరి మన శోభమ్మ గారు, శోభారాజు గారు అన్నమయ్య కీర్తనలో టీటీడీకి ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘంగా సేవలందించారు. అన్నమయ్య మానస పుత్రిగా ఆమె పేరు ఆమెకి. అలాగే వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ కటాక్షం ఆమె మీద ఉంది అనమాట. ఆమె కల్కి మీద ఒక పాట రాసి జాతికి అంకితం చేశారు. కల్కి అవతారం ఆవిర్భావం జరిగిపోయింది. వీళ్ళేమో ఈ రామయోగి గారి టీము, మళ్ళీ మనోహర్ గారిని బెంగళూరులో ఉంటారు వీళ్ళు, కాశీనాథ్ మహారాజ్ గారు అబ్బాయి, అది చాలా సీక్రెట్ అనమాట. అది భువనేశ్వర్లో ఉంటారు వీళ్ళంతా. ఇప్పుడు ఆ అబ్బాయికి 19 years అని అదో చెప్తారు. అది మల్లిక అని అక్కడ దుబాయ్లో ఉంటుంది ఆ అమ్మాయి. వీళ్ళంతా సభలు జరుపుతూ ఉంటారు, వాళ్ళకి మాత్రమే తెలుసు. అండ్ నాకు ఎలా తెలుసు అంటే వీళ్ళకి తెలుసని నాకు దుబాయ్ నుంచి ఒక ఆవిడ ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ కాశీనాథ్ మహారాజ్ గారు మాకు తెలుసండి, మీరు కాశీనాథ్ మహారాజ్ గారు సభలో మిమ్మల్ని చూశాను నేను, శోభరాజు గారు పెట్టింది అని చెప్పి, వాళ్ళ అబ్బాయేనండి 5 టైప్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ చేస్తారు అని అన్నారు. అలాగే ఈయన కూడా బయటకు చెప్పొద్దు అని చెప్పాడు ఎవరు, రామయోగి గారు. ఇక్కడ శోభమ్మ గారు ఏం చేశారంటే, ఆమెకి అన్నమయ్య క్షేత్రం ఉంది, అన్నమయ్యపురం అని మనకి హైటెక్ సిటీ దగ్గర, సైబర్ టవర్స్ దగ్గర. అక్కడ ఈ కాశీనాథ్ మహారాజ్ గారిని చీఫ్ గెస్ట్గా తీసుకొచ్చారు. మనోహర్ గారిని ఇలా అందరినీ తీసుకొచ్చి చక్కగా ఆ రోజు స్పీచెస్ పెడతారు. దక్షిణ భారతం అంతా తిరుగుతారు కాశీనాథ్ మహారాజ్ గారు స్పీచ్ ఇస్తూ ఈ కలియుగ కల్కి యొక్క అవతారం గురించి చెప్పడం కోసం. ఆ సభల్లో జరిగినప్పుడు నేనున్నాను అప్పుడు. ఆయన కాశీనాథ్ మహారాజు గారు చెప్తుంటే అన్ని అక్షరాల భవిష్యమాలికలో చెప్పినవన్నీ కూడా అక్షరాల మన బ్రహ్మం గారి కాలజ్ఞానంలోనే ఉందన్నమాట. సేమ్ టు సేమ్ ఉన్నాయి. ఆయన కూడా కలియుగం 2034కి ఎండింగ్, మన బ్రహ్మం గారు చెప్పింది కరెక్ట్. అలాగే వంగా బాబా 5079 ఉంది ఇప్పుడు వంగా బాబా గారు. అండ్ ఇంకొకళ్ళు నాస్ట్రడామస్, వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి అయితే కామన్గా ఉన్న పాయింట్ ఏంటంటే 2025 నుంచి మానవత్వపు విలువలు తగ్గిపోతాయి, యాక్సిడెంట్లు జరుగుతాయి, అర్త్క్వేక్లు జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి అన్నారు. కామన్ పాయింట్ జరుగుతోంది ఇప్పుడు.
అవును.
కాబట్టి కలియుగం వాళ్ళు ఏం చెప్తున్నారు, పాపం ధర్మంగా ఉండండి అంటున్నారు. ఇప్పుడు ఈ యొక్క శని వృషభ రాశిలోకి వచ్చినప్పుడు తూర్పు ఈశాన్య దేశాలు అంటే మనకి గౌహతి, అస్సాం వైపు నుంచి విషవాయువులు వస్తాయన్నారు. ఆ విషవాయువులు రావడం వల్ల ఏమవుతుందంటే మనకి అంటే వైరస్లు, బయోవార్ ఇది జరిగింది. అక్కడ అమెరికాకు మొన్న చైనా నుంచి ఇద్దరు సైంటిస్టులు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి స్పెషల్ టైప్ ఆఫ్ వైరస్లు తయారు చేసి అమెరికాలో వదలడానికి వెళ్తే వాళ్ళని అమెరికన్ గవర్నమెంట్ అరెస్ట్ చేసింది.
అవును.
సో బయోవార్ ఇలాంటివే కొత్త కొత్త మళ్ళీ కరోనా వైరస్ 2025 తర్వాత మళ్ళీ వైరస్ వస్తుందన్నారు. మళ్ళీ కరోనా మ్యూటేషన్స్ చెంది ఏపీ గవర్నమెంట్ భయపడి మొత్తం అంతా రెడీ చేయండి నాయన, వచ్చేసింది కరోనా అని చెప్పి ఆర్డరే పాస్ చేసింది. మోడీ గారు కూడా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని జాగ్రత్తలు పడ్డారు. సో మ్యూటేషన్స్ చెందుతూ కరోనా వదలలేదు. సో ఆ విధంగా వైరస్లు వస్తాయన్నారు, వస్తున్నాయి. ఇకపోతే ఆ 2030లో ఏమవుతుందంటే ఈ యొక్క శని వృషభ రాశిలోకి వచ్చినప్పుడు విషవాయువులు వస్తాయన్నారు, విషపు గాలులు వస్తాయన్నారు. అంటే బయోవార్లు ఇలాంటి వైరస్లు ఇంకా పుడతాయన్నమాట. నెక్స్ట్ ఇక ఫైనల్గా శని మిథున రాశిలోకి వస్తున్నాడు. అప్పుడు మిథున రాశిలోకి వచ్చినప్పుడు ఈ యొక్క యమదూతలు వచ్చి కరాళ నృత్యం చేస్తారన్నారు. అంటే కరోనా లాంటి వైరస్లు వచ్చి బోల్డంతమంది చనిపోతారు. కరోనా టైంలో చనిపోలేదా? ఇప్పుడు మనం అన్నాం అనుకో, బెదిరిస్తున్నారు బెదిరిస్తున్నారు బెదిరిస్తున్నారని నాకు కామెంట్లలో పచ్చి బూతులు తిడుతున్నారు.
అవును.
ఉన్నది చెప్తుంటే ధర్మంగా ఉండండి రా అని చెప్తున్నారు పాపం.
అవును.
కాశీనాథ్ మహారాజ్ గారన్నా, శోభమ్మ గారన్నా వీళ్ళందరూ మీటింగ్స్లో ఏం చెప్తున్నారు జరిగినప్పుడు, ధర్మంగా ఉండండి, దగ్గరకు వచ్చేసింది కలియుగము. వాళ్ళు ఏం చెప్తున్నారు, యుగ ధర్మం మారుతుంది అన్నారు. ఎలా? గురుడు చంద్రుడు వీళ్ళంతా కూడా పుష్యమి నక్షత్రంలోకి కర్కాటక రాశిలోకి మనకి ఎప్పుడు వస్తుంది? ఆ వచ్చినప్పుడు 2034లో వస్తుంది. ఆ టైంలోకి మనకి ఈ యొక్క కలియుగాంతము అయిపోయి కలియుగం ధర్మం మారిపోయి సత్యయుగంలోకి ట్రాన్స్ఫర్మ్ అవుతాం. సో సత్యయుగం అంటే యుగ ధర్మం మారుతుంది.
So already we are in cusp period. మా గురువుగారు అయినటువంటి ఐఏఎస్ పిహెచ్డి అయినటువంటి ఎక్కిరాల వేదవ్యాస్ గారు, నేను స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడు అప్పుడు ఆయన the great depression 1999 అని ఒక బుక్ రాశారు. అక్కడ కలియుగాంతం 1999 అని. మరి నిజమే, నేను అడిగాను గురుగారు ఇదేంటండి బాబు 99లోనే చచ్చిపోతాం మేమంతా చచ్చిపోతాం ఆ స్కూల్లో కాలేజ్ డేస్లో ఉన్నామంటే, లేదు లేదు యుగధర్మం మారుతుంది అన్నారు. ఆయన ఎప్పుడో చెప్పారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ 5000 సంవత్సరాల క్రితము ఆయన ఫిజికల్ అపియరెన్స్ వదిలేసి, ఫిజికల్ బాడీ వదిలేసి డిసప్పేర్ అయిపోయారు వైకుంఠానికి. బల్కీ తీర్థం అని ఉంటుంది సోమనాథ క్షేత్రంలో. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వదిలేసినప్పుడు అక్కడ బోర్డు ఉంటుంది. అక్కడ ఏమని పెడుతుంది endowments department, Lord Krishna had sent his energies to the Vasundhara, to the earth. అంటే శ్రీకృష్ణుడు తన శక్తులన్నింటినీ కూడా భూమిలోకి వదిలేశాడు, తాను అదృశ్యమైపోయి తన గోలోకానికి వెళ్ళిపోయాడని క్లియర్గా చెప్పబడి ఉంది. సో ఈ అక్కడ ఆ రోజు నుంచి, ఆ బోర్డు పెట్టిన రోజు నుంచి మనకి కృష్ణుడు డిసప్పేర్ అయిన దగ్గర నుంచి 5000 సంవత్సరాలు 1999 పూర్తయిపోయింది. కాబట్టి ఈయన మనకి కలియుగ ధర్మం మారింది అన్న ఉద్దేశంతో సత్యయుగము కస్పీరిలోకి వచ్చామని రాశారు గురువుగారు. ఇది అర్థం కాని జనం, పామర జనం ఏమని పెడతారంటే 4,32,000 సంవత్సరాలండి కలియుగము, అందువలన మీరు ఇంకా మనకి 2024 సంవత్సరం అండి, 25 అండి, ఇప్పుడు ఎలా కలియుగాంతం అండి అంటున్నారు. ఏదో పెద్ద వేళ మేధావుల్లాగా. అక్కడ ఏం చెప్పారు క్లియర్గా, క్యాలెండర్ ఇది ఇంగ్లీష్ క్యాలెండర్, అది గ్రెగోరియన్ క్యాలెండర్. స్కేల్స్ ఉంటాయి మన మానవ లోకానికి పితృలోకాలకి. సంవత్సరము 1 year is equal to 1 day పితృలోకంలో. అందుకే చచ్చిపోయిన తర్వాత మనం 12 సంవత్సరాలైనా మినిమం పెట్టాలి పిండాలు, శ్రాద్ధ కర్మలు పెడితే అప్పుడు ఏమవుతుందంటే వన్ డే ఫుడ్ పెట్టినట్టు మన పితృదేవతలకు పైన. సో ఇలా దేవలోకాలలో పితృలోకాలలో 365 days is equal to 1 day వాళ్ళకి ఎలాగైతే అవుతుందో, 1 year is equal to 1 day ఎలా అవుతుందో అలా టైం స్కేల్స్ డిఫరెన్సెస్ ఉంటాయి. ఇది తెలుసుకోవాలా. థర్డ్ డైమెన్షన్లో ఉన్నాం మనము, ఫోర్త్ డైమెన్షన్, ఫిఫ్త్ డైమెన్షన్లో ఉన్నాం, వెళ్ళాలి, అంత ఆలోచించాలి. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఈ మరణము అనే ఇదంతా దీనికి వీళ్ళు ఏం చెప్తారు, ఆ కలియుగాంతం ఎలాగండి 4,32,000 అని అంటున్నారు కదా. అక్కడ వేదవ్యాసుల వారు ఒకటి రాశారు. ఏమని రాశారంటే, ఎవరు మహర్షి సాక్షాత్ పరమశివుడైనటువంటి విష్ణుమూర్తి అవతారమైనటువంటి పురాణాలు మనకు వేదాలు రాసి కలియుగ భవిష్యోత్తర పురాణం రాసిన వేదవ్యాసులు గారు ఏం రాశారు, ఫలానా ఇయర్ అని చెప్పాల. ఆయన ఏం చెప్పాడంటే 4,32,000 అయినప్పటికీ కూడా ప్రజలు అధర్మవంతులైనప్పుడు మనుషులకు ఆయుర్దాయం తగ్గిపోద్ది కదా, పోయేకాలం తెలివితేటలు వచ్చి అతి తెలివితేటలు వస్తే తల్లికి తిండి పెట్టరు, ఫుడ్ పెట్టరు, తల్లిదండ్రులకి పని చేసి ముసలోళ్ళకి కామెంట్స్, ధర్మం చెప్పే వాళ్ళకి మాత్రం కామెంట్స్ పెడతారు, దొంగ పూజలు చేసి దొంగ జ్యోతిషాలు చెప్పి లక్షల లక్షలు దొబ్బేసే వాళ్ళకి మాత్రం పెట్టరు. కానీ మంచిగా ధర్మంగా నీతిగా ఉండండి అంటే వాళ్ళకి గొల అన్నమాట, ఏదోలాగా పెట్టాలి పెట్టాలని. అందువలన ఇటువంటి వాళ్ళే వీళ్ళందరూ కూడా పోతారు. ఎలా 100 సంవత్సరాలు ఎప్పుడైతే పాపం బాగా పెరిగిపోతుందో అప్పుడు మనిషి ఆయుర్దాయం కూడా తగ్గిపోద్ది అన్నారు. ఒకప్పుడు మనిషి 100 సంవత్సరాల కంటే ఎక్కువ బతికేవాడు. ఇప్పుడు మనిషి ఇప్పుడు మరి ఎందుకు తగ్గిపోతున్నారు? 60కే పోతున్నారు, 70కే పోతున్నారు. నెక్స్ట్ అలాగే ఎలాగైతే మనుషులకే మరణం ఉంటుందో అలాగే యుగం కాడ కాల పరిమాణం 4,32,000 సంవత్సరాలు ఉండదు, తగ్గిపోద్ది, డిసింటిగ్రేట్ అవుద్ది అని చెప్పారు. ఈ విధంగా వీళ్ళకి చెప్పబడింది. వీళ్ళంతా కూడా ఏంటంటే అందువలన మనం మానవుడు మనం ఆపలేము. అవి ఎలాగ 4 లక్షల కలియుగం రాకుండా ఇలాగ ఆపలేం, కలియుగాంతం లేకుండా ఇలా ఆపలేం. కాబట్టి మనం చేయగలిగింది ఉన్నది ఋషులు చెప్తున్నారు. ఏమంటున్నారు? ధర్మంగా నడుచుకోండి, ధర్మ ప్రవర్తన చేయండి. ధర్మంగా నడుచుకుంటే మనకి బ్యూటిఫుల్గా ఉంటుంది అని క్లియర్గా చెప్పబడింది. అండ్ వీళ్ళకి ఈ కల్కి అవతారము అనేటటువంటిది ఎందుకు మనకు వస్తుందో నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడైతే కామెంట్లు పెట్టేవాళ్ళు ఎక్కువైపోతారో without no reasons, positive criticism చేయకుండా ప్రతి దానికి వంకలు పెట్టేవాళ్ళు, చెడ్డవాళ్ళు, దుర్మార్గులు, ఈ తిండి తల్లికి తిండి పెట్టలేనటువంటి వాళ్ళు, అవతల వాళ్ళ కబ్జాలు చేసే రాజకీయ నాయకులు, రౌడీలు, గూండాయిజంలు, ఆ అమ్మాయిల్ని గౌరవించినటువంటి భర్తలు, భార్య ఉమెన్హుడ్ని తల్లికిలాగా చూడాలి, మాతృత్వం లాగా చూడాలి. అలా చూడకుండా భార్యను వేధించినా సరే అది కూడా అధర్మమేనట. అటువంటి టైంలో నేను వచ్చేస్తానన్నాడు కృష్ణుడు.
ఇప్పుడు ఈ వీడియో కింద కూడా ధర్మ మార్గంలో నడవండి అంటే మీరు ఒక 10,000 ఇచ్చి చూడండి అని పెడతారు,
అలాగే పెడతారు అనమాట. అంటే వాళ్ళకి ఆ ప్రతిదీ మనీ అనుకుంటారు. మనం చూసి పాపం జాలి పడాలమ్మా మనం. వాళ్ళు ఏంటంటే అజ్ఞానంతో చేస్తారనమాట. కాబట్టి వాళ్ళు మహాజ్ఞానులుగా మార్చాలన్నది మహాత్ముల తాపత్రయం. కాబట్టి వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలు చెప్పింది వినరు, పెద్ద అయిన తర్వాత మాస్టర్లు చెప్పినప్పుడు వినరు. తల్లి చెప్పింది మాట వినకుండా తల్లికి ఎదురు తిరిగినోడికి మాతృదోషం వచ్చేస్తుంది. తండ్రి చెప్పిన మాట వినకుండా ఉన్నోడికి తండ్రి దోషం, పితృదోషం వచ్చేస్తుంది. చిన్నప్పుడు స్కూల్లో టీచర్లను చెప్పినప్పుడు వాళ్ళని తిట్టారు కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు సద్యోగాలు లేకుండా పాపం పిచ్చోళ్ళు అయిపోయారు. ఇప్పుడు గురువులు మనం చెబుతుంటే మనం మనకే పంగనామాలు పెట్టాలని కామెంట్స్ పెడితే పూర్తిగా పోతారనమాట. ఎందుకనంటే నేను జగద్గురు ప్రభాత్ రంజన్ సర్కార్ శిష్యుణ్ణి. కమాన్, ఇప్పుడున్న వాళ్ళని చెప్పమనండి ఎవరు శిష్యులు? నా గురువుల గురించి నేను చెప్తున్నాను. శృంగేరి మఠం పీఠాధిపతులు జగదీశ్వరులు, పీఠాధీశ్వరుడైనటువంటి శృంగేరి మచ్చలేని వ్యక్తిత్వం మా గురువు గారు, నడిచే కదిలే దైవం జగద్గురువులు భారతీ తీర్థ మహారాజ్, భారతీ తీర్థ స్వామిలు. వారు చిన్నప్పటి నుంచి మేము వారి దగ్గర వారి ఉపన్యాసాలతో విని పెరిగాం. మా గురుదేవులైన ఏన్షియంట్ శాస్త్రాన్ని, ఆధునికమైనటువంటి సాంప్రదాయాలు, మడి ఆచారాలను చెప్పేవారు భారతీ తీర్థ స్వాములు వారు. ఈయనేమో మోస్ట్ మోడర్న్గా ఉండాలి అని proud Nobel Prize winner doctor Ravi Batra, third world super star, 1993 Nobel Prize winner అని కొడితే వచ్చేస్తుంది. ఆయన సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్. ఆయన అటువంటి ఆయన ప్రౌట్ అని మా గురువు గారు ఇచ్చిన పాలసీని తీసుకుంటే ప్రగతిశీలక ప్రయోజక తత్వం అని 1993లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఏ గురువు ఇప్పించాడు నోబెల్ ప్రైజ్ చెప్పమను వీళ్ళని? ఇంతవరకు ఉన్న వాళ్ళు ఎవరో కూడా నోబెల్ ప్రైజ్ ఇప్పించలేకపోయారు. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఇప్పించారు తన శిష్యుడైనటువంటి డాక్టర్ రవి బత్రాకి. ఆయన ఇచ్చిన సిద్ధాంతంలో ఒక చాప్టర్ ఇచ్చుకుంటే నోబెల్ ప్రైజ్ కమిటీ ఇచ్చేసింది దెబ్బతో. అలాగే concept of microvita in science అని ఉంటుంది. ఇప్పుడు వరకు ఉన్నది ఏంటంటే బ్రహ్మాండం బయట సూర్యుడి చుట్టూ నక్షత్రాలు ఇవన్నీ తిరుగుతున్నాయి కదా, అలాగే అణువు సూక్ష్మ శరీరంలో మనకు కూడా ఆటం చుట్టూ, ఆటంలో న్యూక్లియస్ అని ఉంటుంది. ఆ న్యూక్లియస్లో ప్రోటాన్ న్యూట్రాన్స్ ఉంటాయి, దాని చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. ఆ ఎలక్ట్రానే సూక్ష్మమైంది అనుకుంటున్నారు. ఆ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చని గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ చెప్పారు. అది ఈ రోజున స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఎంఐటీల్లో వీళ్ళు సబ్జెక్ట్ కింద ఇన్కార్పొరేట్ చేసుకున్నారు. అలాగే ఆయన ఇచ్చినటువంటి నవ్యమానవత విద్యా విధానం, నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని రొమానియన్ గవర్నమెంట్ ఆ కాలంలోనే పెట్టుకున్నారు 50 సంవత్సరాల క్రితమే. ఇప్పుడు మన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి మనకు బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ను పీకి పడేసి ఆ గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఇచ్చినటువంటి నియో హ్యూమనిస్టిక్ విద్యా విధానాన్ని ఇప్పుడు కంపల్సరీ ఎడ్యుకేషన్ కింద ఇప్పుడు మరి ప్రజెంట్ మన పిల్లలు అందరూ చదివేది అదే అనమాట. ఇప్పుడు చదివే వాళ్ళు స్టూడెంట్స్, నా స్టూడెంట్స్ అంతా చదివేది. సో దీన్ని ఈ సిస్టమ్ని ఇప్పుడు ఇండియాలో ప్రవేశపెట్టారు. అటువంటి గురుదేవులంతా ఎవ్వరు చెప్పినా, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, పరమహంస వివేకానంద వారు, దయానంద సరస్వతి, ఎవరు చెప్పినా ధర్మంగా నడుచుకోమన్నారు. బ్రహ్మం గారు కూడా అదే చెప్పారు. కాబట్టి కాశీనాథ్ మహారాజ్ గారు చెప్పినా, శోభరాజమ్మ గారు చెప్పినా, మరి వీళ్ళందరూ ధర్మంగా నడుచుకోండి, ధర్మంగా నడుచుకోండి, కలియుగాంతం దగ్గరకు వచ్చింది నాయన అన్నారు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కలియుగంలో మానవులందరినీ దొంగ వెధవల కింద చిత్రీకరిస్తున్నారు. ఇప్పుడు ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఈ అంత పాపాత్ముల్లాగా ఏమీ కాదు, వాళ్ళు చెప్పేది తప్పు తప్పు తప్పు. కలియుగంలో ఉన్నవాళ్ళు ధర్మాత్ములే. ఎందుకంటే సత్యయుగంలో మాత్రమే దేవతలు ఉన్నట్టు, అప్పుడు ధర్మం 4 పాదాల మీద నడిచినట్టు, త్రేతాయుగంలో 3 పాదాలు, ద్వాపర యుగంలో 2 పాదాలు, కలియుగంలో 1 పాదము. అక్కడ వాళ్ళు చాలా మంచోళ్ళు, ఇక్కడ చాలా బ్యాడ్ బాయ్స్ అని అంటే బ్యాడ్ గర్ల్స్ అన్నట్టు కలియుగంలో చెప్తున్నారు. కానీ వీళ్ళకి తెలియనటువంటి ధర్మసూత్రం ఏమిటంటే ప్రతి యుగంలో నెట్ అని ఉంటుంది. ఇప్పుడు గ్రాస్ శాలరీ, నెట్ శాలరీ అని ఉంటుంది. అన్ని ఖర్చులు పోగా నెట్ శాలరీ ఏంటి అంటే ఆ పే బ్యాండ్లో ఉన్న వాళ్ళకి, పే స్కేల్లో ఉన్న వాళ్ళకి సమానంగా చేతికొస్తుంది. ఓకే, దాన్ని నెట్ రిజల్టెంట్ ఫోర్స్ అంటాం. కలియుగంలో ద్వాపర సత్యయుగంలో ఉన్నటువంటి ధర్మము అంతటిని చెరుకు రసం జ్యూస్ లాగా పీకేసి ఒక రసం తీస్తే ఈ బాటిల్ వచ్చింది అనుకో, ఒక బాటిల్ నిండగా. అలాగే త్రేతాయుగంలో ఉన్న ధర్మం అంతా తీసి ప్రజలు ఆచరించిన ధర్మాన్ని క్రీమ్ లాగా చేసి జ్యూస్ కింద తీస్తే అంతే బాటిల్ నిండుద్ది.
అలాగే ద్వాపరయుగం, అలాగే కలియుగం. అంటే నెట్ సేమ్ ఉంటుంది. ఏమాత్రం తగ్గినా ఈ సృష్టి నాశనం అయిపోద్ది, ముక్క ముక్కలు అయిపోద్ది. ఈ పాయింట్ వాళ్ళకి తెలుసా? తెలీదు. నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డి చేశాను ఫిజిక్స్. అథర్వణ వేద పండితుడిని, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగిన వాడిని. అష్టాదశ శక్తిపీఠాలకు ఆన్ అఫీషియల్ డ్యూటీ గవర్నమెంట్ తరపున మేము మిగతా వేద పండితులతో వెళ్తాం. ఎంత సిస్టమేటిక్గా ద్వాదశ జ్యోతిర్లింగాలకు వెళ్తాం. ఆ గవర్నమెంట్ అడుగు జాడల్లోనే మేము నడవాలి, మా సొంతంగా చేయడానికి ఉండదు. సో ఇటువంటి అథారిటేటివ్గా చెప్తుంటే పిచ్చోళ్ళు వినరు. ఇప్పుడు భూమి ఉందమ్మా, భూమి సూర్యుడు ఉన్నాడు ఇలాగా, సూర్యుడు చుట్టూ భూమి ఇలా తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది. చంద్రుడు ఉన్నాడు, ఈయన ఒక తోక, ఈ చంద్రుడేమో భూమి చుట్టూ తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతున్నాడు. ఇవన్నీ ఆకాశంలో ఒక చోట బంధింపబడి ఉన్నాయి, అలైన్మెంట్. ఆ అలైన్మెంట్లో ఏమాత్రం ఒకటి తప్పిందనుకో పడిపోద్ది సృష్టి. ఎలా అంటే ఇప్పుడు చాలా మంది తాడు మీద నడుస్తూ ఉంటారు సర్కస్లోను బయట.
అవును.
ఆ నడిచేటప్పుడు ఆ పిల్ల కర్ర పట్టుకొని నడుస్తూ ఉంటది. ఏమాత్రం జస్ట్ ఇలాగా బ్యాలెన్స్ తప్పితే ఎలాగైతే కింద పడిపోద్దో, ఇలాగే హిరణ్యాక్షుడు అనేటటువంటి రాక్షసుడు వచ్చి ఈ భూమిని ఎత్తుకుపోయి ఆ సముద్రంలో కలిపేస్తే విష్ణుమూర్తి బ్యాలెన్స్ తప్పి సృష్టి అంతా పడిపోబోతోంది.
బ్యాలెన్స్.
ఆ టైంలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారం వరాహావతారం ఎత్తి వాడిని చంపి హిరణ్యాక్షుని రాక్షసుడిని ఆ భూమిని తీసుకొచ్చి డిస్ప్లేస్ అయిపోయిన స్థానభ్రంశం అయిపోయినటువంటి ఆ యొక్క ప్లేస్లో మళ్ళీ ఆ భూమిని పెట్టి బ్యాలెన్స్ని సెట్ చేశాడు, సేమ్ అలైన్మెంట్. అందువలన ఇదంతా గ్రావిటేషనల్ ఫోర్స్తో ఒక సృష్టి అనేటటువంటిది ఒక పద్ధతిలో నడుస్తుంది. అలాగే దక్షిణ దిక్కున మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఉంటుంది, దక్షిణ దిక్కులో ఉత్తర దిక్కులో మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఉంటుంది. మన మానవ శరీరం అంతా కూడా రక్తంతో నిండింది. రక్తం ఐరన్ కంటెంట్ ఉంటుంది రక్తంలో. ఈ ఐరన్ ఫైలింగ్స్ లాగా ఇనుము మ్యాగ్నెట్ ఏం చేస్తుంది, ఇనుమును ఆకర్షిస్తుంది. కాబట్టి మనం ఉత్తరం వైపు కనుక తలపెట్టి పడుకుంటే ఏమవుతుంది, మనల్ని లాగేసి మనకి హెడ్ ట్యూమర్, బ్రెయిన్ ట్యూమర్స్ వస్తాయన్నారు. అందుకే దక్ష ప్రజాపతికి తల నరికేసినప్పుడు ఉత్తరం దిక్కుగా ఉన్న మేక తలకాయ పెట్టి పెట్టారు. అలాగే వినాయకుడికి తల నరికేసినప్పుడు శివపురాణంలో మనకి ఉత్తర దిగ్గా ఏ జంతువు ఉందో చూడండి రా అంటే వెళ్తే అక్కడ ఏనుగు తలకాయ పెట్టుంటే ఆ ఏనుగుని కట్ చేసి ఏనుగు తలకాయని వినాయకుడికి పెట్టారు. అంటే దీని అర్థం ఏమిటి, ఏదో పిట్టకథల్లా చదవమని కాదు, అది ఒక సైన్స్. ఉత్తర దిక్కుగా ఉన్న వాళ్ళు కంప్యూటర్ మానిటర్లు కూడా ఉత్తరం దిక్కుగా కంప్యూటర్స్ పెడితే మానిటర్లు ఫెయిల్ అయిపోతాయి, సిస్టమ్స్ పాడైపోతాయి. ఇది సైన్స్ చెప్తుంది. అందువల్ల హెడ్ ట్యూమర్లు వస్తాయిరా బాబు అని చెప్పి చెప్పడం కోసం ఉత్తరం వైపు పెట్టొద్దురా అంటారు. మరి ఇలాగా ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, వంగా బాబా, నాస్ట్రడామస్ వీళ్ళ మహాత్ములంతా కూడా అందుకోసం చెప్పారు, ధర్మంగా ఉండండి, దగ్గరగా వచ్చేసాం మనము అని. వీళ్ళేమో పెద్ద వీళ్ళే మేధావుల్లాగా 2034లో అయిపోద్దా, 2000 ఏంటి ఇప్పుడు 4,32,000 సంవత్సరాలు ఇంకా ఉందని వీళ్ళ సొంత కవిత్వాలు చెప్తే ఎట్లా అమ్మా? మహాత్ములు చెప్తే డీకోడింగ్ చేసుకోవాలా? కాబట్టి ఈ ప్రమాదాలు అందుకే అమ్మా ఇంకా ఇలాంటి ప్రమాదాలు చాలా ఉన్నాయన్నమాట, జరుగుతానే ఉంటాయి. 2025 నుంచి హ్యుమానిటీ డౌన్ఫాల్ అవుతుందన్నారు. నెక్స్ట్ ఇంకేం చెప్పారు, ఈ యొక్క యూరప్ దేశము సెంట్రల్ అవుద్దట. థర్డ్ వరల్డ్ వార్ రావడానికి, అదే కాన్ఫ్లిక్ట్స్ గొడవలు జరగడానికి. తర్వాత కొంతకాలం పోయిన తర్వాత మనము ఇంకా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్తో, అంటే ఎలియన్స్ ఉంటాయి కదా, వేరే గ్రహాంతరవాసులు, వాళ్ళతో మనం లింకులు పెట్టుకుంటామంట. అంటే ఇప్పుడు మరి అడగొచ్చు, చంద్రయాన్కి వెళ్ళట్లేదా మనం? చంద్రుడి దగ్గరికి వెళ్తున్నాం, ఆ గ్రహం ఏమైనా దగ్గర ఉందా? మంగళయాన్ వెళ్ళట్లేదా మంగళుడి మీదకి, కుజుడి మీదకి? శుక్రయాన్ శుక్రుడి దగ్గరికి వెళ్ళట్లేదా? ఇలా వెళ్ళామో అక్కడ ఎలియన్స్తో ప్యారలల్ గవర్నమెంట్ కూడా ఉంది. ప్యారలల్ గెలాక్సీలో, వేరే గెలాక్సీలో ప్యారలల్ ఎర్త్ ఉంది. ఏం తెలుసు వీళ్ళకి? 3 into 10 to the power of 11 solar systems ఉన్నాయి. మనకు కనబడేటటువంటి చిన్న చిన్న చుక్క ఒక్కొక్క సూర్యుడు. అక్కడ సూర్యుడు ఒకడే ఉండడు, వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి మనకులాగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీ ఉన్నట్టు. ఆ చంద్రుడు, కుజుడు, గిజుడు పేర్లు వేరే ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దగ్గరగా మనకు భూమికి దగ్గరగా ఉన్నటువంటి గెలాక్సీ పేరు పాలపుంత, మిల్కీ వే అని పెట్టుకున్నాం. సో మానవుడు ఇంతకు ముందు ఉన్నటువంటి మార్స్ మీద ప్రాణం జీవి ఉండేది. అది ఆ వాటర్ ప్రవహించినటువంటి అన్ని కూడా స్లో స్లోగా రీసెర్చ్లో వస్తున్నాయి. ఇంకా 3200 కోట్ల సూర్యుడు కుటుంబాలు ఉన్నాయి, ఇవన్నీ కనిపెడుతున్నారు, ఇంకా ఉన్నాయి. సో ఆ విధంగా ప్యారలల్ గా ఉన్నటువంటి దీనికి మనం ఒక్కళ్ళమే పెద్ద మనకే తెలుసు అన్నట్టు బిల్డప్లు ఇస్తే ఎట్లా? దీని అంతటినీ శాస్త్రం అంటే ఏంటి? నాలెడ్జ్ అని అర్థం. ఆ నాలెడ్జ్ని దేవుడే ఇస్తాడు. అందుకే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భూమి మీదకి వీరబ్రహ్మేంద్రులుగా వచ్చారు. సాక్షాత్ పరమశివుడు సిద్ధయ్యగా వచ్చారు. కాలజ్ఞానం రాశారు, వెళ్ళారు. భూమిలో పాతారు అని చెప్తే నాలుగే బయట పెట్టి మిగతా భూమిలో పాతారంటే మొన్న ఒకడు కామెంట్లో పెడుతున్నాడు, మరి ఆ మాత్రం రాసింది భూమిలో పాతేదానికి ఎందుకు పాతారు అని అంటున్నాడు. వీరభోగ వసంతరాయలుగా ఆయన వచ్చి రా అని అనగానే అవి రాసినవి బయటకు వచ్చేస్తాయట. మామూలు సీక్రెట్స్ చిన్న చిన్నవి చెప్తుంటేనే గుండాకి చేస్తున్నాం. మొన్న నేను ఒక వీడియోలో ఏం చెప్పా, కొట్టల కొట్టల కింద జనం చచ్చిపోతారని చెప్పా. అవునా చెప్పారు. శని వృషభ రాశిలోకి వస్తే వీడు భయపెడుతున్నాడు, వీడు యూట్యూబ్ నుంచి బ్యాన్ చేసేయండి, వీడు భయపెడుతున్నాడు అంటున్నారు. ఒరే ధర్మంగా ఉండండి రా నాయన, బ్రహ్మం గారు చెప్పింది మనం చెప్తుంటే ఇలా చిన్నదానికే తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. చచ్చిపోతామంటే అంత భయమా? మరి మీ అమ్మ మీ నాన్న నిన్ను అంత కష్టపడి పెంచారు కదా, మరి వాళ్ళకి తండ్రి తిండి పెట్టాలి కదా, నెక్స్ట్ జన్మలో నువ్వు పెట్టగలుగుతావు, ఆ ఛాన్స్ లేదు కదా. అది బ్రహ్మం గారు చెప్తున్నాడు, వెళ్ళి మీ అమ్మ మీ నాన్నకి తిండి పెట్టారు. మాస్టార్ల దగ్గర ఫీజు కడితే సరిపోద్దా? మాస్టార్ల రక్తం కష్టపడి చెప్తున్నాం. ఇప్పుడు మనం ఇంత కష్టపడి ఎందుకు వీడియో చెప్తున్నాం? జనం ఎవడో ఒక్కడైనా బాగుపడతాడని వివేకానందుడు చెప్పాడు. ఒక్కడ బాగుపడినా చాలని. అంతేకాని కామెంట్లు పెడతారని భయపడిపోతా, I am don, I am the tiger, I am the lion. మీరు ఎన్ని వేల వేల కామెంట్లు పెట్టండి, మీరు నా స్టూడెంట్స్, నేను మిమ్మల్ని తిడతా, మీరు నన్ను తిట్టారా? నో అమ్మా. అందుకని అప్పుడు స్టూడెంట్ అనేటటువంటి వాడిని అప్పుడు డౌట్లు పెడుతుంటేనే ఇంకా స్పర్ధ ఏవ వర్ధతే విద్య ఫోర్స్గా చెప్పుకుంటాం. కాబట్టి మా ప్రేక్షకులు ఎంతో నన్ను అభిమానించి చక్కగా ఇచ్చేశారు కాబట్టి తిట్టుకున్నా నేనేం సిగ్గు శరం అన్ని వదిలేసాను అనమాట. ఎందుకంటే పాఠం చెప్పేటప్పుడు జస్ట్ స్మాల్ కొంచెం కొంచెం సిగ్గు, కొంచెం శరం ఉండాలండి అని అంటారు. నో, అది కూడా వదిలేసాం మేము. కాబట్టి చెబుతూనే ఉంటున్నాం, 2025 నుంచి హ్యూమానిటీ డౌన్ ఫాల్ స్టార్ట్ అమ్మా, జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
Thank you గురువు గారు, చాలా చక్కగా వివరించారు.
Thank you అమ్మా, thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.